శుభోదయం. అందరికీ నమస్కారం. నిన్నటి రోజు నేను డెబ్బై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జన్మదినం జరుపుకున్న సమయంలో నా మిత్రులు, శ్రేయోభిలాషులు, ముఖ్యంగా విద్యార్థులు అనేక మంది జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుతూ ఇప్పుడొక మంచి విషయం, చక్కని విషయం, ఒక ఆరోగ్యదాయకమైన విషయం గురించి, మన ఆరోగ్యానికి అపాయకంగా మన భారతదేశమంతటా వ్యాపిస్తున్నటువంటి ఒక కలుపు మొక్క, పార్థీనియం అంటారు ఇంగ్లీష్లో, దాన్ని తెలుగులో వయ్యారి భామ అంటారు. ఇది మనకు ఒక నలభై సంవత్సరాల క్రితం విదేశాల నుండి గోధుమలు దిగుమతి చేసుకున్నప్పుడు ఆ గోధుమలతో పాటు ఈ వయ్యారి భామ కలుపు మొక్క యొక్క విత్తనాలు కూడా మన దేశానికి చేరాయి. నాటి నుండి ఈనాటి వరకు అది విజృంభించి పెరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇది పాఠశాల ప్రాంతంలో, పాఠశాల కాంపౌండులో, తరగతి గదుల దగ్గర, వ్యవసాయ భూముల్లో పంటలు పండకుండా దట్టంగా పెరుగుతుంది, చకచకా పెరుగుతుంది, గుంపులు గుంపులుగా పెరుగుతుంది. దీని పూలు చాలా అపాయకరం. ఆ పూల నుండి వెలువడేటువంటి పొప్పడి దుమ్ము ఉందే, అది మన ముక్కు ద్వారా, నోటి ద్వారా మన శరీరంలో ప్రవేశిస్తే మన యొక్క ఊపిరితిత్తులు, గుండె చాలా అనారోగ్యానికి గురి కావాల్సి వస్తుంది. చిన్న పిల్లలకు, పసి పుల్ల పిల్లలకు ఇది ఛాయ చాలా చాలా అపాయకరం. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్త తీసుకోవడానికి ప్రభుత్వం వారు, రైతులు, ప్రజలు దీనికి ఒక సామాజిక స్పృహ కల్పించడానికి అందరినీ ఏకం చేసి సంవత్సరానికి ఒక వారం ఈ వయ్యారి భామను నిర్మూలించేటువంటి కార్యక్రమం చేపడుతున్నారు. ఇప్పుడు బాగా వర్షాలు కురిశాయి, ఇప్పుడు ఇది విజృంభిస్తుంది. దీని ద్వారా అనారోగ్యం కూడా విజృంభిస్తుంది. కాబట్టి మనమంతా చేయి చేయి కలిపి రైతులు, ప్రజలు, ఉపాధ్యాయులు, ముఖ్యంగా విద్యార్థులు పాల్గొని ముక్కుకు, నోటికి మనము మాస్క్ వేసుకొని ఈ చెట్టును నిర్మూలించే ప్రయత్నం చేద్దాం. ఒక మంచి పనిలో అందరూ భాగం పంచుకుంటే విజయం మన చెంత ఉంటుంది. దీనిని మనము నిర్మూలించి కూకటి వేళ్లతో పెకలిస్తే తప్ప భావితరాలకు ఆరోగ్యం అనేటువంటిది అపాయంలో పడుతుందని హెచ్చరిస్తూ అందరూ కూడా ఈ మొక్కను నిర్మించే ప్రయత్నం చేయాలని గ్రామ ప్రజలకు, రైతులకు, విద్యార్థులకు, పాఠశాల ఉపాధ్యాయులను వేడుకుంటున్నాను. శుభం భూయాత్.